బ్రిక్స్ పట్టణీకరణ సదస్సుకు పూర్వరంగం సిద్ధమైంది. బుధవారం రోజున సదస్సును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు ప్రారంభించనున్నారు. దేశ విదేశీ ప్రతినిధులు హాజరయ్యే కార్యక్రమానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
బ్రిక్స్ పట్టణీకరణ సమావేశాలకు విశాఖ ముస్తాబైంది. నక్షత్రాల హోటళ్లలో అతిథులకు బస ఏర్పాట్లు చేశారు. రాయబార్లు, ఉన్నతాధికారుల స్థాయిలో ఉన్న అరవై మంది విదేశీ ప్రతినిధులు వస్తారని సమాచారం ఉంది. దాదాపు రెండు వందల మంది జాతీయ స్థాయి ప్రతినిధులు కూడా సదస్సులో పాల్గొంటారు. విదేశాల్లో విశాఖ పేరు ప్రతిష్టలు, రాష్ట్రం, దేశ ప్రతిష్టలు ఇనుమడింపజేసేలా ఈ సదస్సును వినియోగించుకోవాలని భావిస్తున్నారు. అతిథుల బస, భద్రత, ఆహారం ఇలా అన్నింటా ప్రత్యేక శ్రద్ధ వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఏర్పాట్లు సాగాయి.
దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది సిబ్బందితోటి ఈ బందోబస్తు నిర్వహించడం జరుగుతున్నది. ప్రధానమైన హోటళ్లలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పద్నాలుగవ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇందులో పాల్గొంటున్నారు. అలాగే వారు వేరే కార్యక్రమాలు కూడా ఇక్కడ విశాఖపట్నం సిటీలో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని రకాలుగా జాతీయ, అంతర్జాతీయ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ బందోబస్తు స్కీమ్ని, బందోబస్తు ప్రక్రియని పూర్తి చేయడం జరిగింది.
అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక శిక్షణ పొందిన కమాండోల దళం ఆక్టోపస్ సేవలను కూడా భద్రత కోసం వినియోగిస్తున్నారు.
మనమే లాస్ట్ టూ మంత్స్ నుంచి దాని ప్రిపరేషన్లో ఉన్నాము. మన ల్యాండ్ రూట్, సీ రూట్ అన్ని డైరెక్షన్స్ నుంచి మనమే కవర్ చేస్తున్నాము. నేవీతో కోఆపరేషన్లో ఉన్నాము, నేవీతో టచ్లో ఉన్నాము, కోస్ట్ గార్డ్తో మనమే టచ్లో ఉన్నాము. We are covering sea route. పక్క జిల్లా నుంచి మనమే వెహికల్ చెకింగ్స్ పెడుతున్నాము. సో అన్ని రకాల్లో థ్రెట్స్ యాంటిసిపేట్ చేసి మనమే అది థ్రెట్స్ గురించి యాక్షన్, ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటున్నాము. వైజాగ్ రూరల్ ఎస్పీకి చెప్పేసి, విజయనగరం ఎస్పీ చెప్పేసి అన్ని బార్డర్ మీద కూడా వాచ్ పెట్టడం జరిగింది.
పద్నాలుగున మధ్యాహ్నం అతిథులకు విందు తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు సదస్సును ప్రారంభిస్తారు. పదహారు వరకు సదస్సు జరుగుతుంది.